హాయ్ సార్, మీ పేరండి?
ధర్మరాజు
ధర్మరాజు. ఏం చేస్తూ ఉంటారు?
ఎన్ని వర్క్ చేస్తారు.
Painting work. ఏంటి మరి పదేళ్ళ నిరీక్షణ, pawan kalyan ఎప్పుడు అసెంబ్లీలో అడుగు పెడతారా అనుకున్నారు, అసెంబ్లీ గేట్ కూడా తాకలేమన్నారు. మరి ఈ రోజు అసెంబ్లీలో అడుగు పెట్టడం, ప్రమాణ స్వీకారం చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే గర్వించదగ్గ క్షణమండి. ఈ రోజు కోసం తెలుగు ప్రజలు ఎన్నో వేల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. ఆ కళ ఈ రోజు నెరవేరింది. చాలా సంతోషంగా ఉంది.
మరి pawan kalyan ని అసెంబ్లీలో అడుగు పెట్టలేము, అసెంబ్లీ గేట్ కూడా టచ్ చేయలేమన్నారు. మరి ఈ రోజు వాళ్ళు ఎవరు అసెంబ్లీలోకి రాలేదు, మరి ఏమైందంటారు?
అభివృద్ధి అభివృద్ధి పరులు వంద మాటలు చెప్తారు, అవన్నీ జరుగుతాయి ఏంటండి? అవన్నీ జరగవు కదా. నిజాయితీ పరుడికి ఏదో రోజు మంచి జరుగుతాయి. నిజాయితీగా ఉన్నాడు, ఆ రోజు వెళ్ళైపోయాడు, ఈ రోజు గేట్ తన్నుకుంటూ వెళ్ళాడు అసెంబ్లీలో.
అది మరి ఈ రోజు అసెంబ్లీ వైసీపీ నుంచి ఒక జగన్మోహన్ రెడ్డి చెప్తే ఎవరు కూడా మనకు కనిపించలేదు. జగన్మోహన్ రెడ్డి కూడా మరి అంటే ప్రజలందరూ ఏమనుకుంటారా, ఉన్న ప్రజలు కూడా వెళ్ళిపోతారేమని చెప్పి ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చినట్టు వచ్చాడు. మరి
ప్రమాణ సేకరణ కోసం వచ్చాడండి. వాళ్ళ కార్యకర్తలు ఎక్కడ వేరే పార్టీ జంప్ అయిపోతారని వాళ్ళకి ధైర్యం చెప్తాకి నేనున్నాను అని ధైర్యం చెప్తాకి అతను అసెంబ్లీలో అడుగు పెట్టాడండి. తర్వాత సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి రాడండి. ఇంకా ఈ సమావేశాలకి ఏదో వాళ్ళకి ధైర్యం చెప్తే కోసం వచ్చాడండి.
మరి మరి ఇప్పుడు కొడాలి నాని మంత్రి రోజా కానీ, లేకపోతే అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని, ఆ తర్వాత గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు, బొత్స సత్యనారాయణ, వీళ్ళందరూ ఏమయ్యారంటారు?
గుర్తించే మంత్రులకి ప్రజలు సమాధానం చెప్పారు కండి, మీరు గుర్తించే మంత్రులు అసెంబ్లీలో పనికిరారు, మీరు ఇంటికాడే ఉండండి, ఇంటికాడే ఉండి మీరు పడాలని ఏమన్నాడు, బూట్లు తిరుగుతా అన్నాడు చంద్రబాబు నాయుడు. అలాంటి పనులు ఇక్కడ చూసుకుంటూ ఉంటాడు.
అంటే ఇప్పుడు బూట్లు ఎక్కడ ఉన్నాయని చెప్పి ఎత్తుకోవాలంటారా?
ఇంకంతే, కొడలాని పని అంతే. ఇంకా రాజకీయాలకు పనికిరాడు కొడాలని. కొడాలని అయినా, రోజా అయినా, పేర్ని నాని అయినా, ఇది వల్లభనేని వంశీ అయినా రాజకీయాలు పనికిరాడండి. నోరు తెరిస్తే బూతులండి. అదేంటండి అసెంబ్లీలో బూతులు తిట్టడం ఏంటండి? అందుకే ప్రజలు వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్తారండి.
ఇప్పుడు ఈ కిందట ఐదేళ్లు చూసుకుంటే అసెంబ్లీలో ఒక సమస్య గురించి మాట్లాడాము, ఒక నియోజకవర్గం గురించి మాట్లాడాము, లేకపోతే ఫలానా అభివృద్ధి పని గురించి మాట్లాడామని ఎక్కడ చూసుకున్నట్లేదు. ఎంతసేపు వాడిని తిట్టడం, వీడిని తిట్టడం, చంద్రబాబుని తిట్టడం, చంద్రబాబు గారు సతీమణైన నారా భువనేశ్వరి గారిని తిట్టడం, లోకేష్ తిట్టడం, ఇలా పర్సనల్ వ్యక్తుల మీద, అంటే అసెంబ్లీకి సంబంధం లేని వ్యక్తుల గురించి తిట్టారు. ఎక్కడ కూడా ఒక అభివృద్ధి పని గురించి, లేదా నియోజకవర్గ అభివృద్ధిలో నాకు ఇంత డబ్బులు ఉంటే నేను చేసి పెడతాను ఫలానా పని ఎక్కడ మాట్లాడు. మరి ఈ ఐదేళ్లలో ఎలా ఉండబోతుంది అనుకుంటారు? వాళ్ళకి వీళ్ళకి కంపారిజన్ ఖచ్చితంగా డిఫరెన్స్ కనిపిస్తుంటారా?
కంపల్సరీ డిఫరెన్స్ కనబడుతుంది. వాళ్ళు తిట్టారని వీళ్ళు తిట్టరండి. వాళ్ళ టైప్ రాజకీయం ఇది కాదండి. వీళ్ళు నీతి నిజాయితీ రాజకీయమే. వాళ్ళు ఆ రోజు మనం కక్షపూరితంగా తిట్టారు, కక్షపూరితంగా కేసులు పెట్టారు, ఆ అన్యాయంగా బూతులు తిట్టారని ఈ రోజు ఈ మనిషి అలా చేసే మనిషి కాదండి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అభ్యర్థులు రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ప్రజలకు మనం మంచి చేయాలి, ఏది చేస్తే ఉపాధి అవకాశాలు వస్తాయి, ఏది చేస్తే డబ్బులు వస్తాయి, అలా ఆలోచిస్తారండి. అంతేకాని అసలు వాళ్ళు పట్టించుకోరండి.
అది
వాళ్ళు ఎంత చేసినా సరే పట్టించుకోరండి.
అంటే
మానవులు జనాలకు మంచి చేయాలని ఆలోచిస్తారండి.
అంటే గతంలో జరిగినవన్నీ ఇంక వాళ్ళ గతం గతాన్ని వదిలేయడమే అంటారు.
అంతేనండి. ఇప్పుడు దేవుడే చూసుకుంటండి. ఇప్పుడు ప్రజలకు మంచి చేస్తే మంచి జరిగితే నమ్మే మనుషులండి వీళ్ళు. వాళ్ళు ఏంటంటే రాజకీయంగా ఎవరు ఆపోజిట్ రాకూడదని చూసే మనుషులు ఆడలేదు. వాళ్ళు తిట్టడం, దాడులు చేయడం, కేసులు పెట్టడం వాళ్ళ పద్ధతి. వీళ్ళేంటంటే జనానికి మంచి చేయాలి, ఆ మంచి మనం కాపాడుకోవాలి.
మరి pawan kalyan గతంలో జగన్మోహన్ రెడ్డిని అధపాతలాలు తొక్కేస్తానన్నాడు. అలా ఎలా అయితే అన్నాడు అదే జరిగింది. ఎవరైతే తప్పు చేస్తారో తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడేటట్టు చూస్తున్నాడు, ఖచ్చితంగా చేస్తానంటారా? మరి ఈ రోజు ఉప ముఖ్యమంత్రి కింద ఉన్నాడు pawan kalyan.
తప్పు చేసేవాడు శిక్ష పడుతుంది కదండి. కక్షపూరిత రాజకీయాలు శిక్ష చేయడండి pawan kalyan. తప్పు చేసేవాడు శిక్ష పడుతుంది, అంతేకాని ఆ రోజు నన్ను తిట్టావు ఈ రోజు నిన్ను తిట్టాలని ఉండదండి. తప్పు చేస్తే శిక్ష పడుతుందండి, అంతేకాని కక్షపూరిత రాజకీయాలు అయితే pawan kalyan చేయడండి. ఎందుకంటే ఆయన నీతి నిజాయితీకి నిలువరించగలుగుతామండి ఆయన.
అది మరి ఇప్పుడు చూసుకుంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి పాత కేసులన్నీ లెక్కేసుకుంటేనే చాలా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు అనేవి మళ్ళీ మొదలైనవి. కొత్త కేసులు ఛార్జ్ షీట్ మొదలు పెట్టారన్నట్టు మనకి మీడియాలో వార్తలు చూపెడతాం. అవి నిజమైతే ఖచ్చితంగా మళ్ళీ జైలుకి అవకాశం ఉండదంటారా?
ఆయన తప్పు చేస్తే కంపల్సరీ జైలుకి వెళ్ళాలండి. అదే ఆయన అయితే కేసు పెట్టండి. ఆయన నిజంగా తప్పు చేయగలుగుతుంది ఆయన ఆవాబులో తప్పు చేస్తే కంపల్సరీ దానికి తప్పు శిక్ష అనిపించాలి కదండి. ఎవరైనా ఒకటండి. ఆ రోజు pawan kalyan చెప్పాడు, తప్పు pawan kalyan చేసినా శిక్షించమని. ఇప్పుడు అదే అదే మాట ఆయన కంటిన్యూ అవుతుంది.
అది
అసలు pawan kalyan ఎమ్మెల్యే చేసినా శిక్షిస్తాడండి, జగన్మోహన్ రెడ్డి చేసినా శిక్షిస్తాడండి.
అది
ఎవరు చేసినా తప్పు తప్పైనా.
ఇప్పుడు చూసుకుంటే మరి మరి జగన్ ఏమో అవ్వదాతమ్మల ఓట్లేమని, అక్క చెల్లెమ్మల ఓట్లేమని, మా ఆప్యాయతలను ఎటు వెళ్ళిపోయి ఆ దేవుడికే తెలియాలి.
నువ్వు పెంచు, నువ్వు పెంచు.
ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అంటున్నాడు. నిజంగా జరిగిందంటారా ఈవీఎం ట్యాంపరింగ్?
ఈవీఎం ట్యాంపరింగ్ అనేది జరగడం అసాధ్యం. అదే జరిగే ఫలం అయితే కేంద్రంలో బీజేపీకి నాలుగు వందల నలభై రెండు వందల నలభై సీట్లు ఎందుకు వస్తాయండి? వాళ్ళే శుభ్రంగా ఈవీఎం ట్యాంపరింగ్ చేసుకొని అప్పుడు సీట్లు తెప్పించుకొని ఆ సొంతంగా ఎన్డీఏ ప్రభుత్వం తట్టుకొచ్చేది అలా కుదరదు. కాబట్టి నిర్ణయం నిర్ణయం ఏంటంటే ప్రజలు చెప్తారండి. అలాగా జగన్ ప్రభుత్వానికి జనంలో ఎంత వ్యతిరేకంగా ఉన్నారో ఈ ఎన్నికలు గుర్తు చెప్తారండి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ రావాలి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని అదే రకంగా జనాలు అప్పుడు నూట యాభై స్థానాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. ఇప్పుడు అతను వచ్చాక జనాలకి ఎంత అన్యాయం చేశాడో, రాష్ట్రాన్ని ఎంత నాశనం చేశాడో, ఎంత దారుణంగా పరిపాలించాడో ప్రజలు చూశారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో జగన్కి గుర్తు చెప్పారు.
అది మరి జగన్మోహన్ రెడ్డికి అంత బుద్ధి చెప్పినా కూడా మళ్ళీ ఓదార్పు యాత్ర చేస్తాను, ప్రజలందరూ నా వెనకే ఉన్నారు, నలభై శాతం ఓటింగ్ పడ్డది, నేను ఎందుకు ఓడిపోతానని మాట్లాడుతున్నాడు.
రాజుగారు.
అంటే మళ్ళీ ఓదార్పు యాత్ర స్టార్ట్ చేస్తున్నాడు. దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందంటారా?
ఇంకా ఓదార్పు కానీ శవయాత్ర చేసుకున్నా సరే ఫలితం ఉండదు. ఇంక ఏ యాత్ర చేసుకున్నా జగన్కి గుడ్ బై చెప్పారు రాజకీయాలు. వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో పోటీ చేయాలంటే భయపడతాడు. ఎందుకంటే ఓదార్పు యాత్ర చేస్తే జనాల్లోకి వెళ్తాడు. ఎంత వ్యతిరేకత ఉందో జగన్ డైరెక్ట్ కళ్ళారు చూస్తూ ఉంటాడు. ఇంకా ఆ కళ్ళారు చూశాక రాజకీయాలు గుడ్ బై చెప్పేస్తాడు.
మరి ఎన్నాళ్ళు ప్రజల్లో గ్రౌండ్ రియాలిటీ అనేది చూడలేదంటారా జగన్? అంటే నా ఓట్లని నలభై శాతం ఓట్లనే మళ్ళీ నేనే సీఎం అకౌంట్ లో డబ్బులు వేసాను అన్నాడు కదా.
ఇప్పుడు వెళ్తాడు కదండి ఓదార్పు యాత్రకి వెళ్తే కనుక ఇన్నాళ్ళు బస్సులో తిరిగాడండి. ఓదార్పు యాత్రకి ఇంత ముందులాగా రోడ్ల మీద తిరిగితే జనాలే గుర్తు చెప్తారండి.
అది
ఇంకా తుప్పులతో కొట్టడం, గుడ్లతో కొట్టడం అన్నీ జరుగుతుంది. ఆ అవమానం తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి లండన్ ఎక్కడికో పారిపోవాలండి, రష్యా ఎక్కడికో పారిపోతాడు.
ఇప్పుడు ఇదంతా బాగానే ఉంది. ఆ మామూలుగా మన అసెంబ్లీ సమావేశాలు, క్యాబినెట్ మీటింగ్ లో గవర్నమెంట్ సంబంధించిన మీటింగ్ లో పెడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ మీటింగ్ అంటే మంత్రులు ఎమ్మెల్యేలతో మాట్లాడాల్సిన మీటింగ్లన్నీ కూడా అది ఇంట్లోనే సెట్ చేసి మరీ పెట్టారట. ఏంటంటారు అంటే అసెంబ్లీలో కూడా ఎలా పోతాడు ఆ ప్రభుత్వ ఆఫీసులోకి?
జగన్మోహన్ రెడ్డి నియంత పాలన. ఇంతకు ముందు ఎన్నికలు లేకముందు రాజులు పాలించేస్తూ ఉండే ఆ టైప్ పాలన అన్ని పాలనలు తెచ్చుకునేవాడు, ఎక్కడికి వెళ్ళడు. అలాగే నియంత పాలన చేశాడు. అందుకే జనాలు ఎంత దారుణంగా ఓడించారు జగన్మోహన్ రెడ్డి.
అది కాక మళ్ళీ చూసుకుంటే గతంలో ఋషికొండను బదలకొట్టి బిల్డింగ్ కట్టారు, ప్యాలెస్ లోనే కట్టారు, ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి. అప్పట్లోనేమో ప్రభుత్వ కార్యాలయాలు ఆ వైజాగ్ రాజధాని కింద కావాల్సిన బిల్డింగ్ అని చెప్పారు. ఇప్పుడేమో అవేమో గెస్ట్ హౌస్, ఎవరైనా రాష్ట్రపతి ప్రధానమంత్రి వస్తే ఉండడానికి కట్టామని చెప్పారు. అప్పుడో మాట ఇప్పుడో మాట మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? దాన్ని ప్రజాధనం వేస్ట్ చేశారని చెప్పి ఇప్పుడు నేషనల్ మీడియా కూడా దాని గురించి మాట్లాడుతుంది.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అభివృద్ధి పనులు చేయడు. తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి వెనకకి చేయడు. అతను ఎమ్మెల్యేగా ఉన్న కానీ అభివృద్ధి పనులు మొదలెట్టాడు. అభివృద్ధి పనులు ఇప్పుడు వరకు చేస్తున్నామన్నాడు. అతను ముందు తప్పు చేయడు, దాని తర్వాత తప్పు తప్పించుకోవడం, తనకి వెనక పెట్టి ఇచ్చేది.
అది అంటే ఇప్పుడు ఐదు వందల కోట్ల ప్యాలెస్ కట్టిన దానికంటే ఇక్కడ ఏంటంటే ఆ ప్యాలెస్ అనేది మైసూర్ మహారాజా ప్యాలెస్ కానీ లేకపోతే హైదరాబాద్ లో ఉన్న ఫలక్నుమా ప్యాలెస్ కూడా సరిపోదంట, అంత లగ్జరీగా కట్టారంట. అంటే ఒక ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు ఉండడానికి అంత లగ్జరీగా కట్టాల్సిన అవసరం ఏంటి? అందులో బాత్ టబ్, ఒక బాత్రూమ్ లో వాడే టబ్బు కూడా ముప్పై ఆరు లక్షలు, ఒక లైట్ వచ్చేటికి పన్నెండు లక్షలు, అంత విలువైన కాస్ట్లీ వస్తువులు వాడాల్సిన అవసరమే ఉందని చెప్పి ప్రతి ఒక్కరు విమర్శిస్తున్నారు. అంటే ప్రజాధనాన్ని ఖచ్చితంగా దుర్వినియోగం చేశారని మాట్లాడుతున్నారు. మీరేమంటారు ఓటర్
వాటర్గా నేను చెప్పి చెప్పాల్సింది ఏంటంటే, అతను చిన్నప్పటి నుంచి అభివృద్ధి పనులు చేసి అక్రమంగా డబ్బు సంపాదించేసి అతను లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డాడు. కానీ ఎక్కడుంటే అక్కడ ఇంక ఏదైనా లగ్జరీ వస్తువే కట్టాలనుకున్నాడు. అది అతని సొమ్మ ప్రభుత్వ సొమ్మ ఆలోచించలేదు. పోతే జనాలే పోతారనేసి జనాల సొమ్ముని అంత దుర్వినియోగంగా ఉపయోగించాడు.
అంటే ఇప్పుడు ఓవరాల్ గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉంది, హైదరాబాద్ లో ఒక ప్యాలెస్ ఉంది, తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉంది. ఇప్పుడు లెక్కితే ఇప్పుడు ఈ వైజాగ్ ఋషికొండలో కూడా నాలుగో ప్యాలెస్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి. అంటే ఇన్ని ప్యాలెస్లు ఆయన ఏమన్నాడంటే పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అన్నాడు. పేదోడు అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. ఒక పేదోడికి ఇన్ని వేల కోట్లు విలువ చేసే ప్యాలెస్ అవసరం అంటారు అలా?
అసలు చెప్పేది ఒక ఏంటి పాలన అండి, ఒక అహంకారం అండి. నేను ఎక్కడికి వెళ్ళా లగ్జరీ లైఫ్ అనుభవించాలి, నేను ఎక్కడికి వెళ్ళా లగ్జరీగా ఉండాలి, ఎక్కడ తగ్గదండి. సీఎం పదవి పదవులు ఉండి ఆయన జనాల కష్టాలు ఎప్పుడు ఆలోచించలేదండి. ఎప్పుడు అతని సుఖం అతని సౌకర్యం చూసుకున్నాడు తప్ప జనాల కష్టాలు ఎప్పుడు చూడలేదు. ఆ రోజు జనాల కష్టాలు చూస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గెలుతున్నాడు. నూట యాభై సీట్లు వచ్చాక పదకొండు సీట్లు పడిపడి అంటే ఎంత దారుణంగా పరిపాలన చేశాడండి. లేకపోతే ఆయన తక్కువ సీట్లు ఎందుకు ఇస్తారు ప్రజలు?
చూసుకుంటే మరి ఐదేళ్లు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మనం గెలుస్తాం, ఐదేళ్ళు కళ్ళు మూసుకున్నా అని చెప్పి చెప్తున్నాడు. మరి ఏంటి మళ్ళీ ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఆయన వస్తానని చెప్తున్నాడు. వాళ్ళు వచ్చే అవకాశం ఉందనుకున్నారు. ఒక మాట చెప్పండి.
ఆయన ఈ గ్రామాల్లో నగరాల్లో రియాలిటీ తెలియక ఆయన అలాగా కార్యకర్తలు జరుగుతున్నాడు. ఒకసారి మోసం చేస్తాడు వస్తారు కదండి, అప్పుడు ఆయనకి అర్థమవుతుంది జనాల్లో ఎంత వ్యతిరేకత ఉంది నా మీద, మీరు మీరు ఎలక్షన్లో పోటీ చేయగలరా చేయకూడదా అని అప్పుడు ఆయన నిర్ణయించుకుంటాడండి. ఇంకా ప్రస్తుతానికి ఆయన తెలియక ఆ ప్రేమలో ఉన్నాడండి. డబ్బులు ఇచ్చాను ఎందుకు ఓట్లేదు అని ఆ ప్రేమలో ఉన్నాడండి. అప్పుడు బయటకు వస్తే డబ్బులు ఇచ్చిన ఎందుకు ఓట్లేదు జనాలు గుర్తు చెప్తారండి. అప్పుడు దాన్ని బట్టి ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాజకీయాలు గుడ్ బై చెప్తారండి.
Thank you.
Okay, thank you.